అందరికీ నమస్కారం. Welcome to Anjan Krishna vlogs. డిఎస్సికి ఎవరెవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు, నాన్ maths వాళ్ళకు వ్యాపార గణితంలో XYZ ఇట్లా ఇచ్చి, నిష్పత్తులు ఇచ్చి, నిష్పత్తి ప్రాబ్లమ్స్, ఆ నిష్పత్తి ప్రాబ్లమ్స్లో నిష్పత్తులు ఇచ్చి ఎక్స్ని కనుగొనండి, వైని కనుగొనండి, వాటి నిష్పత్తి ఎంత, ఇలాంటివి ఇస్తూ ఉంటారు కదా. వాటిని సింపుల్గా ఆప్షన్స్ని బట్టే ఆన్సర్ ఎలా రావచ్చో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి, x plus y is to x minus y equal to 7:3 అయినా x cube plus y cube is to x cubed minus y cube ఎంత అని ఇచ్చినారు. ఆన్సర్స్లో వచ్చేసి అన్ని చోట్ల 113 113 113 113 కామన్. సెకండ్లో 117 119 సేమ్ ఇట్లనే మనకి కన్ఫ్యూజ్ చేయడానికే ఇస్తారు. కానీ మనము పర్ఫెక్ట్ ఆన్సర్ తీసుకోవాలి. X plus y is to x minus y equal to 7:3. So x plus y చేస్తే 7 రావాలి, ఎక్స్ మైనస్ why చేస్తే 3 రావాలి. సో ఏం రావాలి? ఎక్స్ ప్లస్ why చేస్తే 7 రావాలి, ఎక్స్ మైనస్ why చేస్తే 3 రావాలి. ఈ రెండింటికి నిష్పత్తి 7:3 నిష్పత్తి. అంటే x plus y equal to 7, x minus y equal to 3 అవుతుంది. అప్పుడు ఎక్స్ ప్లస్ why 7 రావాలంటే మనం వేటేటిని తీసుకోవాలి? 2 numbers. 5 plus 2 equal to 7 అవుతుంది, 5 మైనస్ 2 ఈక్వల్ టు 3 అవుతుంది. ఇవి రెండు వచ్చేసినాయా? మనకి ఎక్స్ తెలిసింది, వై తెలిసింది. ఎక్స్ 5 అయితే వై 2. సో ఇప్పుడు ఏం కనుక్కోమన్నాడు? X cube plus y cube is to x cubed minus y cubed ఎంత? ఎక్స్ క్యూబ్డ్ అంటే 5 cube plus y cubed 2 cube equal to is to 5 cubed minus 2 cubed. అర్థమవుతుందా? 5 క్యూబ్డ్ ఈక్వల్ టు 125 అవుతుంది. సో మీకు డైరెక్ట్గా చేయలేకపోతే 5 is to 5 is 5 into 5, 5 ఐదుల 25, 25 ఐదుల 125 plus 2 cubed 2 into 2 into 2, 2 2 4, 4 2 8. So 125 plus 8 equal to 133. So 133 వచ్చేసింది మనకు first option. X cube plus y cube 133 133 same ఉన్నాయి. సో ఇవి రెండు రాంగ్ ఆన్సర్స్, ఈ రెండిట్లోనే ఆన్సర్ ఉంది. ఇప్పుడు next x cubed 5 cubed plus 2 cubed. 5 cubed అంటే సేమ్ 125 మైనస్ 2 క్యూబ్డ్ 8.
125 minus 8 equal to 117. So ఇప్పుడు ఆన్సర్ మనకి ఇది. ఈ ఆన్సర్ ఇక్కడ ఎక్కడుందో వెతుక్కోవాలి. ఇది ఆన్సర్. మనము ఆన్సర్ పెట్టేటప్పుడు కూడా మిస్టేక్ అయ్యి ఇక్కడ ఫాస్ట్లో తొందర తొందరగా చేయాలని చెప్పేసి 133 133 ఉంది. సో 119 వచ్చేయచ్చు. 117 చేసి కూడా 119 పెట్టే ఛాన్స్ ఉంది. సో ఆన్సర్ పర్ఫెక్ట్గా చూసుకొని పెట్టండి. Thank you. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నాతో పాటు మీతో పాటు నేను, నాతో పాటు మీరు DSCకి ప్రిపేర్ అవుదాం.